అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కొంచెం సబ్జెక్టులకు కొంచెం డీప్గా వెళ్దాం. నిన్న దాకా మనం ఆరోహతత్వ, అవరోహతత్వ, ఇది అదంటే ఏంటి, దానిలో ఉండే తత్వాలు ఏమిటి, పృథ్వీతత్వ, జలతత్వ, అగ్నితత్వ, వాయుతత్వ, ఆకాశతత్వ, అవి ఏ ఏ రోజుల్లో స్టార్ట్ అవుతాయి, అది పురుష సంబంధమైన తత్వమా, స్త్రీ సంబంధమైన తత్వమా, వాటి డ్యూరేషన్ ఎంత అంటే పృథ్వీతత్వం ఆరు నిమిషాలు, జలతత్వం పన్నెండు నిమిషాలు, తేజస్తత్వం పద్దెనిమిది నిమిషాలు, వాయుతత్వం ఇరవై నాలుగు నిమిషాలు, ఆకాశతత్వం ముప్పై నిమిషాలు ఉంటుంది. ఇది వరుస గంటన్నర, ఆరోహతత్వంలో గంటన్నర, అవరోహతత్వంలో గంటన్నర, వరుస మూడు గంటల సేపు ఉంటుంది. ఓకే, అయితే ఇప్పుడు నేను మీకు ఇంకో కొత్త విషయాన్ని పరిచయం చేస్తాను. ఇది దశ అంతర్దశలాగే ఇందులో కూడా మళ్ళీ అంతర్తత్వాలు ఉంటాయి. మళ్ళీ అంటే దాన్నే మనం తత్వాంతర తత్వ, అంతరాంతర తత్వ అంటాం. శ్రద్ధగా వినండి. తత్వాంతర తత్వ, అంతరాంతర తత్వ అంటే ఇందాక నేను మీకు చెప్పాను కదా, మనం తీసుకున్న టైంలో ఆరు గంటల పదమూడు నిమిషాల మధ్యన అంటే ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్యలో మొత్తం పన్నెండు నిమిషాల సేపు జలతత్వం ఉంది. ఈ పన్నెండు నిమిషాల్లో మళ్ళీ తత్వాంతర తత్వ, అంతరాంతర తత్వ అంటే మొత్తం ఈ తత్వాలన్నీ కలిపి మూడు గంటలు అనుకుంటే ఈ పన్నెండు నిమిషాల్లో మళ్ళీ ఈ మూడు గంటల సమయాన్ని అంతరా ఈ అన్ని తత్వాల్ని మళ్ళీ ఫిట్ చేయాలన్నమాట మనం. తత్వాంతర తత్వ దాన్నే అంతరా దాన్నే తత్వాంతర తత్వ, అంతరాంతర తత్వ అంటారు. వినడానికి చాలా కాంప్లెక్స్గా ఉంటే ఇంక చేయడం ఇంకెంత కాంప్లెక్స్గా ఉంటుంది. ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా నేను మీకు వచ్చే వీడియోస్లో చేసి చూపిస్తాను. చాలా కష్టపడి చేయాలి క్యాలిక్యులేషన్స్ అన్నీ, కొంత టైం పడితే ఎలా ఉంది. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే తత్వాంతర తత్వ కానీ అంతరాంతర తత్వ కానీ మనం క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు వరుసగా మూడు తత్వ తత్వ, తత్వాంతర తత్వ, అంతరాంతర తత్వ మూడు పురుష పురుష సంబంధమైన తత్వాలే వచ్చాయనుకోండి, ఆ సమయంలో ఖచ్చితంగా పురుషులే పుడతారు. లేకపోతే ఈ మూడు స్త్రీలే వచ్చాయనుకోండి, స్త్రీతత్వాలే వచ్చాయనుకోండి, ఖచ్చితంగా ఆ సమయంలో స్త్రీలే పుడతారు. స్త్రీ పురుషులు రెండు కలిపి తత్వాలు వచ్చాయనుకోండి, ఆ సమయంలో మొక్కలు, జంతువులు, ఇతర క్రిమి కీటకాలు, ఇతర జీ జంతు జీవాలు ఇలాంటివన్నీ పుడతాయన్నమాట. అది ఎలా చేయాలనేది వచ్చే వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందాం. నమస్కారం.